మొక్కజొన్న కొనుగోలు పరిమితిపై ఆంక్షలు సడలించాలని జిల్లా పరిషత్ తొలి చైర్పర్సన్ దావ వసంత సురేష్ అన్నారు. Jagtial రూరల్ మండలం మోరపల్లి గ్రామంలో ఆమె పర్యటించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పేదల అభివృద్ధిని, సంక్షేమం కాంక్షించాల్సిన ముఖ్యమంత్రికి ప్రజల పట్ల, రాష్ట్రం పట్ల కనీసం ఆలోచించకపోవడం విచారకరమని అన్నారు. రైతుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వంకు చిత్తశుద్ధి లేదని, మొక్కజొన్న కొనుగోలు సమయం వచ్చినా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలనే ఆలోచన లేకపోవడం బాధాకరమని అన్నారు. ఆరుగాలం కష్టపడి పనిచేస్తే ఇవాళ దళారుల దగ్గర రైతు నష్టపోయే పరిస్థితి ఏర్పడిందని, 2400 మద్దతు ధర ఉంటే 1850కి రైతు అమ్ముకునే పరిస్థితి ఏర్పడిందని అన్నారు. సగటున క్వింటాల్కి 500 రూపాయలు నష్టపోయే పరిస్థితి రైతుకి ఏర్పడిందని, కొనుగోలు కేంద్రాలు ప్రారంభించినప్పటికీ నేటికి ఒక బస్తా మక్కలు కొనుగోలు చేయలేదని ఆమె దుయ్యబట్టారు. తెలంగాణను రైస్ బౌల్ గా నిలిపిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఉంటుందని ఆమె అన్నారు.
1950 అన్నారు. ఇక ముందే అట్లా మిగిలిపోయిందని
తక్కువ ధర, బాగా తక్కువ.
ఎప్పుడు గిట్లనే అవుతుండేనా? కేసీఆర్ ఉన్నప్పుడు కొన్నాడా?
బాగా తక్కువ రేటు.
కేసీఆర్ ఉన్నప్పుడు అది అలా ఉంది.
550 రూపాయలు. 550.
గవర్నమెంట్ గిట్ల చేయలే.
కేసీఆర్ ఉన్నప్పుడు కొన్నాడా?
కేసీఆర్ పెట్టినట్టు.
ఏ సూపర్ నాకు, ఏ సూపర్ నాకు.
మంచిగా కొన్నాడు.
వీడు వచ్చిన కాడికి అప్పుడు అన్ని పోయినాయి.
నువ్వు మక్కలు అన్ని పోయినాయి అప్పుడు.
ఇప్పుడు అంటనే లేదు. పంట పండించినా ఏదో
ఇట్లా పోతే ఆడ పోతే వెంటనే 1800 మంచిగా బాగా.
సరే టైంలో తీసుకున్నారు, మళ్ళీ ఇబ్బంది లేదు.
ఇప్పుడు బాధ లేదు, వాళ్ళని పట్టించుకున్నారు లేదు.
కొంటలే రేవంత్ రెడ్డి. నియోజకవర్గంలో మరి మొక్కజొన్న రైతులు పడుతున్న బాధలు చూసి మరి అనుకోకుండా ఈరోజు ఆ మోరపల్లి గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి మరి మొక్కజొన్న రైతులందరూ కూడా మరి ఇక్కడ మరి కళ్ళాల దగ్గర, పొలాల దగ్గర, ఇంటి దగ్గర మరి మక్కలు పోసుకొని ఎండినా కూడా ఇవాళ ప్రభుత్వం కొనే పరిస్థితి లేదని చెప్పేసి మరి వాళ్ళు బాధపడతా ఉంటే వాళ్ళను పలకరించి మరి వాళ్ళే చెప్తా ఉన్నారు. ఇవాళ పార్టీ పరంగా కాకుండా ఇవాళ రైతు పరంగా చూసుకోండి. రైతులు కనీసం నీకు కేసీఆర్ మీద కోపం ఉంటే ఇలా రైతులు ఓట్లేస్తే, సబ్బండ వర్గాల ప్రజలు ఓట్లేస్తే ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నారు. కాబట్టి మీరు ఆలోచించవలసింది ఒక సీట్లో కూర్చున్న తర్వాత అన్ని అసలు ఈ ముఖ్యమంత్రికి కనీస సోయి లేదు. అసలు తెలంగాణ రాష్ట్రంలో ప్రజల మీద, రైతుల మీద అసలు ఏం జరుగుతుంది? మరి మొక్కజొన్న రైతులు, మక్కలు పెట్టిన రైతులు కొనుగోలు సెంటర్లు మరి ముందు ఏర్పాటు చేయాలి, కొనుగోలు చేయాలి అనే కనీస ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఇవాళ ఈ యొక్క ప్రభుత్వం పనిచేస్తా ఉన్నది. మేము రైతుల పక్షాన మరి వాళ్ళని అడుగుతా ఉన్నాం. గతంలో కూడా మాట్లాడినా, మొక్కజొన్న కొనుగోలు సెంటర్లు మీరు పెట్టి మద్దతు ధరకు మీరు కొన్నట్టయితే దళారుల దగ్గర రైతు నష్టపోకుండా ఉంటాడు. ఆరుగాలం కష్టపడి రైతన్న మరి కడుపు కట్టుకొని పనిచేస్తే ఇవాళ దళారుల దగ్గర 1850 లాస్ట్ కు.
1850 వరకు కొంటుడు. కానీ మద్దతు ధర ఎంత? 2400 రూపాయల మద్దతు ధర. అంటే దాదాపు నువ్వు 1850కి కొన్నా కూడా మరి దాదాపు 500, 400 నుంచి 600 లోపు రైతు నష్టపోతా ఉన్నాడు. ఇలా ఎందుకు నష్టపోవాలి రైతు? నువ్వు మద్దతు ధర ఇస్తావు, మద్దతు ధర ఇచ్చినప్పుడు మార్కెట్లు పెట్టి, కొనుగోలు సెంటర్లు పెట్టి తొందరగా ఓపెన్ చేసి రైతు నష్టపోకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వంది కాదా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు 18 క్వింటాలు మాత్రమే ఒక ఎకరానికి కొంటాం, అది కూడా ఊర్లలోకి వచ్చినప్పుడు ఆన్లైన్ లో రైతు నమోదు చేసుకుంటే మాత్రమే కొంటామనంటే పండించిన రైతు అసలు ఆన్లైన్ లో నాకు మక్కలిని వండినాయి అని చెప్పేసి ఆన్లైన్ చేసుకుంటాడా? చదువుకున్న రైతులు ఉంటారు, చదువుకోని రైతులు ఉంటారు. అది ఏం నిబంధన, ఎందుకు నిబంధన అది అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. రైతుల దగ్గరకు వచ్చేసరికి కూడా ఈ నిబంధనలు వర్తిస్తాయా? ఇలా ఊర్లోకి వచ్చి నేను ఇంకేదన్నా పథకం పెడితే నువ్వు ఆన్లైన్ చేసుకో, కానీ ఇలా రైతు మనం అన్నం తింటున్నాం అనంటే మన చేతు మన 5,000 నోట్లకు పోతున్నాయంటే ఈ రైతు కష్టపడకపోతే మనం మన బతకలేని పరిస్థితి. దేశానికి అన్నం పెట్టే మరి రైతన్నను ఇవాళ దేశంలో మరి ప్రపంచ చిత్రపటంలోనే నిలిపిన నాయకుడు కేసీఆర్ గారు. గతంలో పండిన పంట కన్నా ఇవాళ భూమికి బరువయ్యేంత పంట పండుతుంది అని అంటే మరి దేశంలో పంజాబ్ తర్వాత మళ్ళీ తెలంగాణ రాష్ట్రమే ఒక తెలంగాణ రాష్ట్రం దేశానికి అన్నపూర్ణగా రైస్ బౌల్ గా మరి పేరు వచ్చింది. అటువంటి అంత గొప్పగా రైతును మరి రైతు రాజుగా ఉండాలని చెప్పేసి రైతుల పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కలెక్టర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కలెక్టర్ గారు, మీరు ఆఫీస్ లో ఉన్నారు, కనీసం రైతు ఎక్కడెక్కడ మరి ఇబ్బందులు అవుతున్నాయి కొనుగోలు సెంటర్లకు వెళ్ళి చూడండి. మరి మొక్కజొన్నల కొనుగోలు సెంటర్లు ఓపెన్ చేసిరు, మరి ఒక్క బ్యాగ్ ఇవ్వలేదు ఇప్పటి వరకు, ఒక్క సంచి కూడా మరి అమ్ముడు పోలేదు. మరి ఎందుకు ఈ పరిస్థితితో మరి కలెక్టర్ గారు కూడా దీనిపైన శ్రద్ధ పెట్టాలని చెప్పేసి మేము రైతుల పక్షాన కలెక్టర్ గారికి మరి ప్రభుత్వ యంత్రాంగానికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై.
జై జవాన్.